హాయ్ మిత్రులారా, ఈ ప్రపంచంలో నేనే అద్భుతమైన దొంగని.
ఏం బాబు బంగారం అనుకొని ఇత్తడి గిన్నెలు ఎత్తుకొచ్చావు, నువ్వేనా ఆ అద్భుతమైన దొంగవి? అది అది అన్నయ్య ఆ రోజు అబ్బా.
సరే సరే మిత్రులారా, దూకుతున్నా చూడండి స్విమ్మింగ్ పూల్లో.
ఏంట్రా అంత గట్టి గుడ్డేసావా గోడని? గోడకు దెబ్బ తాకింది అనుకుంటా, వెళ్ళి జెండు పట్టుకురండి, దానికి రుద్దేద్దాం.
అన్నయ్య తాకింది గోడ కాదు నాకు.
హలో ఫ్రెండ్స్, కర్రె ఫ్రాంక్లిన్ అన్న నేను ఈరోజు మీ అందరినీ దుంకి బుక్కలు ఇరగొట్టుకునే షోకి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. వచ్చి మీ బుక్కలు ఇరగొట్టుకోండి. ఏంటి బాబు నీకు ఇప్పుడు హారతి అలా వెళ్ళి దూకురా రే పందిగా.
మమ్మీ నేను చస్తే నాకు బిర్యానీతో పిట్టకు పెట్టు.
ఏంటి బాబు ఏమో అన్నావు? నువ్వు చేస్తే బిస్కెట్ ఇచ్చడే ఎక్కువ, ఇంకా బిర్యానీ కావాలా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
యా వచ్చాడు మన అద్భుతమైన దొంగ, సూటు బూటు ముఖానికి మాస్క్ వేసుకొని. అరే ఆ మాస్క్ ఎందుకు రే, కరోనా రాకుండానా లేకపోతే నోట్లోకి ఈగలు పోకుండానా? సరే సరే కానీ ఎక్కడున్నా మా బొమ్మ ఇప్పుడు? ఏడైంది సోఫా అల్మార్. సరే ముందైతే పైసలు తీసుకుందాం, ఇక్కడ ఏమేమి ఉన్నాయో. అబ్బా పైసలు దొరికినాయి రా, వీటితో నేను పంది గొలుసు చేయించుకోవాలి.
అవునవును నువ్వు చెప్పింది నిజమే. పందికొలుసు చేసుకుని నువ్వు రోడ్ల మీద తిరుగుతుంటే పందొంగ పందొంగ అంటారు, అప్పుడు సూపర్ ఉంటది.
ఇంకెక్కడైనా ఉన్నాయా? ఏడున్నాయి ఏడున్నాయి ఏడున్నాయి. పైసా పైసా పైసలు దొరికినాయి, వీటితో నేను పంది గొలుసు చేయించుకుంటా.
ఏం కరే నేనే మాట్లాడతానా, కంప్యూటర్ వచ్చి చూడు, బయట ఏడేడ తిరుగుతారో కనబడితే మనుషులు. పుసుకున్న నువ్వు వాళ్ళకి దొరికినావు అనుకో నీ ఎండు బొక్క సాపి చేస్తాను, వింటారావా?
అన్న ఎను బొక్క కాదన్న, ఇటు కనుక దొరికితే వీని బొక్క తీసి కుక్కకేస్తారు.
సరే సరే కానీ ఇప్పుడు నేనేం చేయాలబ్బా? ఇక్కడ ఏముంది? అయ్యో లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి, లైట్ బంద్ చేయి.
తమ్మి కుక్క బొక్క అంటున్నావు, చూసుకోమలా గట్టి కొడితే లాగులో బాంబేస్తా.
ఓ నువ్వు ఎత్తో లోటపీస్ బాంబు కానీ ముందైతే పోలీస్ దగ్గర నుంచి తప్పించుకో. పుసుక్కున నువ్వు గిట్ల దొరికినావు అనుకో, నా లావులో బాంబులేసి ఎంకసిరి గాని నీ పాయింట్లనైతే తొండలు తొడుగుడు ఖాయం. లావులో బాంబు ఎత్తా పిల్లిని చంపేత్తా అంటాను, చూసుకోమల్లా ఉత్తుత్తనే తొండలు తొడిగిత్తా.
అరే ఆవరషింటూ గిడేంద్ర గిటొత్తాను కప్పమొకపోడు, నేను గిట్లిని కనబడను అయింది, గుడ్ల గుబ్బలనే చూస్తాను ఇటు మొగనా.
ప్యాంకిలన్నో ఈడు ఒల్లెమలోడు ఉన్నట్టున్నాడు, నువ్వు గిట్లానికి దొరికినావు అనుకో నీ డ్రైవర్ల పాములో తోలుతాడు.
నేను ఇంటి మొక్కన పోతా, ఒక్కడు కనబడతలేడు.
ఎయ్ కట్కై దీని తల్లి, ఎయ్ కౌబార్ తీసుకో, నీకు తలంతే తీసి నా నెత్తిలే. ఇంకేమన్నా నీకు అక్కడికి వచ్చేటి అంటే పిరజోలు వేసుకో. తీసుకున్నావు కానీ బుగ్గ పని చేసి పత్త లేకుండా ఇడికెళ్ళి పుసుక్కున అలా దొరికిర్రు అనుకో తొందరలు దొడుగుడు ఖాయం.
అవునవును నువ్వు అన్నది నిజమే, ఇక్కడ ఏదో గేట్ ఉందబ్బా, ఇంత తాళం చేయి ఉందా నా దగ్గర? అవును ఇంతవరకు కొట్టేశాం కదా మనం. దొరక నేను అస్సలే పోతా, ఒకవేళ నేను దొరికింది అనుకో పోలీసు నాకు నిజంగానే తొండలు దొడుగుతాడు.
ఓ ప్యాంకిలన్న, ఇక్కడ కారు పడవడద్దని ఎక్కు, దాన్ని ఎక్కి తీసుకుపోయి సామాన్ అంతా అమ్ముకొచ్చుకో. ఫేక్ తలంచే పెట్టేవు, కుయ్య కుయ్య మోతుకుంటది అది. ఊరికరుడా నేనే మాట్లాడుతున్నా. ఫ్లాట్ నెంబర్ 102 మస్తు సామాన్ పాడబడ్డది, పోయి తీసుకొచ్చుకోపో. అన్నట్టు చెప్పుడు మర్చిపోయాను కానీ 102 పెద్ద కర్రె కుక్కున్నది, పుసుకున్నావు కదా దానికి దొరికినావు అనుకో నిన్న అమాంతం మింగుతుంది మరి అది.
అది అన్న ఇదే నా ఫ్లాట్ నెంబర్ 102.
మీరు గుడ్లోడా ఏం చదువుకున్నావురా? చిన్నప్పుడు లింగం నేను వేస్ట్గా తోలింది బల్లె. సరేగా నా కొనితోని గట్టి గుద్దు, పక్క పొంటి మన లచ్చోళ్ళు అన్న కొడుకున్నాడు, వాడు కనుక కిన్నాడనుకో ఊరు ఊరంతా ఒకటి చేసి నీకు తొండలు తొడిగిస్తాడు.
ఏంది ఇది లచ్చల్లో అన్న కొడుకు ఇల్లు. చిన్నప్పుడు అన్న రిమోట్ కంట్రోల్ కార్ ఎత్తుకుపోయింది, ఏడ దాచిందో చూస్తా.
ఏం రా ఒళ్ళెమలోడా ఏమో అంటున్నావు, చిన్నప్పుడు ఎక్కపోయిన కారు నీకు ఇప్పుడు దొరుకుతాయి కానీ తీరా తలకాయలకు పెన్నుండే మాట్లాడుతున్నా కానీ నువ్వు.
అవును కానీ అన్న ఇడు పెద్ద జిట్టి పిచ్చోడు, ఏడ జిట్టి బొమ్మ పెట్టలేదే వీళ్ళు ఇల్లు మీద.
అవునారా, నువ్వు మాట్లాడేది నిజమేనా? నువ్వు వచ్చినావు గారా, ఇంకెందుకురా జిట్టి బొమ్మ, నువ్వే పెద్ద జిట్టి బొమ్మవు.
ఇక్కడ అడ్డమని అని దొరుకుతున్నాయి కానీ ఒక్క పైస దొరుకుతలేదు అయ్యా. అయ్యా దీని కింద ఉందా? గిజ్జర ఎక్కడికి వస్తుంది నాకు. దేవుడా దేవుడా దిల జర మంచి దొరకాలి. రాత్రి గొర్రెను కొత్తా. అబ్బా దీన్ని అమ్ముకుంటే 2 రూపాయలు వస్తాయిరా.
అవునరా కర్రోడా, జిట్టి బొమ్మ అంటే గుర్తుకొచ్చింది. మొన్న వారం కింద పెన్సు సాయి గంజు రెండు తీసి చెవులేసుకో. ఆ వారం కింద మన ఇంటి పొంటి మల్లి కొడుకు గుడ్డెలు బొమ్మ కొనియలేదని అలిగినరా. దీని ఇంట్లో పీనిగలవాడు అలిగినోడు అలగాలి గాని 3 రోజుల సంది బువ్వ తినలేట, బుక్కడు మంచిలు ముట్టుకోలేట. ఈ పెన్సు తీసుకో, అమ్ముకొని బర్రెను కొందాం.
అన్న బుక్కడు మంచిలు ముట్టుకొని పోరాడు ఏం చేసిండన్న తర్వాత?
ఆ వస్తాను వస్తాను, ఆడికి వస్తానా. బుక్కడు మంచిలు ముట్టుకోలేట 3 రోజుల సంధి. అయితే ఆ మల్లికి అర్థమైందిరా ఇక పోరాడు తినడని. ఇక పోరాడు తినడని ఏం చేసిందంటే ఫోన్ తీసింది. ఇక ఫోన్ తీసి దల్లా పందొంగ అని ఫోటో పెట్టంగానే నీ ఫోటోలు వచ్చినాయి. ఆ ఫోటో పోరని చూస్తే కళ్ళు మూసుకొని పోతా 2 కిలోల బువ్వ తిన్నాడు ఒకటే రోజు.
అరే ఏందన్నా నువ్వు గమ్మతి ఎత్తావు, నా ఫోటో చూసి పోరాడు బువ్వ తిన్నాడా?
పోరాడు బువ్వ తిన్నాడు, బర్రె గడ్డి తిన్నది, నువ్వు నన్ను తింటున్నావు గాని నీ కారెక్కి ఎత్తుకొచ్చిన సామానంతా ఇంకా మూల మీద జోగా దుకాణం ఉంటది, పోయి అమ్ముకోవచ్చుకోపో. తమ్ముడు ముందే చెప్తానా, జోగాడు ముందే అవలమ్మకపోడు. ఆన్ దగ్గర పోయి నువ్వు కంత్రేశాలు చేసినావు అనుకో, పోలీసు వాళ్ళ దగ్గర మిస్ అయిన తొండలు ఇప్పుడు వస్తాయి నీ లావులా.
సరే సరే తీ అన్న, ఇక్కడ బండి పెట్టి మరి జోగాన్ దుకాణంలో పోయి అన్న అమ్ముకొత్తా, అమ్ముకొచ్చినాక పైసలు షేరింగ్ తీసుకుందాం సరేనా? ఈయనేమో తలుపు తీసింది, పక్క పొంటి ఏదో పైసలు వేసే మిషన్ అనుకుంటా. వాళ్ళని ఉన్నారా వాళ్ళ? దీని ఇంట్లో పీనిగల ఏంద్రగిది పెద్ద పెద్ద థమ్సప్ బాటిల్ పెట్టుకున్నావు మీ ఇల్లు మొఖాన, ఇట్లా పడితేరా అంత చిన్న మూతిలో ఇంత పెద్ద థమ్సప్ బాటిల్ గౌరవ పెట్టుకొని పోసుకుంటావా ఏంది? ఓ అన్న ఓ ఫోన్లో మాట్లాడన్నా, ఇల్లు ఉన్నాయని నమ్ముకుంటా, నా చేతిలో రూపాయి లేదు, బండి పంచర్ అయింది చేయించుకోవాలి సరేనా? ఇది ఏంది, ఇది పాల సీసనా? ఇది గడియారమా? గడియారం. ఇది డబ్బు రొట్టెలు చేసుకునేది. ఇదేందో, ఇది పెన్ను. అన్నీ అయిపోయినాయిరా.
తమ్ముడు ఎత్తుకొచ్చిన సామాన్లు మేము కొననే కొనం.
ఏమరా కర్రోడా వాడు అంటున్నారా ఎత్తుకొచ్చిన సామాన్ మేము కొననే కొనమని.
అవునన్నా వాడు నిజంగానే అంటాడు ఎత్తుకొచ్చిన సామాన్ మేము కొనమని.
ఎత్తుకొచ్చిన సామాన్ లేనిది అంత దుకాణం ఏం నడుతుందిరా, వాడు గట్నే అంటాడు, మనం గిట్నే అమ్ముతాం. సరే సరే గాని సాయంత్రం 5 దాకా ఈడనే ఉండు. వావుల మూక పొడి అలా ఊరు ఏమని తయారయ్యిండు. ఇలా నువ్వు వాడు ఎటు పోతాడు ఏం కథ అన్నది స్కెచ్ చేసుకోవాలి. స్కెచ్ చేసుకున్నాక అవన్నీ ఫాలో చేయాలి. తమ్ముడు వింటున్నావా, ఈడే అవలమొకపోడు గట్టిగా చూడు వాడిని. వాడు ఏమైనా కనబడితే మళ్ళా నీకు ఉచ్చబడుతుంది. పుసుకున్న వాడు ఇంట్లోకి వచ్చినాక కూడా పక్కింటోడు నువ్వు దొంగతనం మొదలు పెట్టినావు అనుకో, నిన్ను బొక్కలు తోలుతారు, నీ పాయింట్ బొక్కలు తొండలు తోలుతారు. అవును కానీ దోస్తులు, నేను చెప్పేది నువ్వు వీడు చేసేది చూస్తేనా కింద గడ సబ్స్క్రైబ్ బటన్ మోపైన చూసుకోర్రి, దాని మీద ఒత్తి జర థమ్స్అప్ వస్తుంది బొమ్మన లైక్ బటన్ ఒత్తిర్రు అనుకో, రోజు కనబడతాం మేము మీకు. జర ఇప్పుడే చెప్తానా, మా వీడియో నచ్చితేనే కొట్టుర్రి, నచ్చకపోతే మేమేం బలవంతం చేస్తలేము.
అయ్యా వీడెవడో బయటికి పోయినరా, ఇక పోయి లోపల జొర్రాలే.
ఉన్నాయన్నీ ఎత్తుకొచ్చుకొని ఇలా అమ్ముకొచ్చుకోవాలి. రాత్రి రెండు బీరు దాగి బాగా తిని పండాలరా ఇలా.
ఊరుల్లే మల్లోడా, బయలుగా పొమ్ముఖం వేసుకొని ఏం చూస్తున్నావు అటు ఇటు? మెల్లగా ఇంట్లో సమాన్ సగం బలగొట్టరాపో. పోయినసారి ఇంటికి నేను దొంగతనానికి వచ్చిండ్రా, వత్తేవానికి దొరికిన చక్కగా తీసుకు పోలీసులో పెట్టినాను.
అవునా అయ్యా అన్న, నువ్వు చెప్పేది నిజమా? గంత పని చేసిన వాడు జై గజుడు అద్దం బలు కొడతా. జై జై అద్దం బలు కొట్టినా సరిపోతా అదన్నా, ఇంకేమైనా వాళ్ళు కొట్టన్నా?
ఎవరో నాకు వేసిన దానికి అద్దం కూడా సరిపోతాయిరా, ఇంక రెండు మూడు వలగొట్టు, పోరడేరు వాళ్ళే.
ఓ నో, కిటికీలు వాళ్ళు కొడతామంటే వలుగుతలేవే, ఇంకేం వాళ్ళు కొట్టమంటావు? ఈ అద్దం కూడా వాళ్ళు కొడతా. అరే ఇక్కడ అద్దమే లేదు. సరే కానీ దోస్తులు, జర కింద కామెంట్ ఉంటుంది, అద్దం పలవకుండా రెండు కామెంట్లు పడేయరు. కామెంట్లు ఏం పడేయన్నా కూడా నేనే చెప్తా. ఈ గేమ్ మీకు నచ్చిందా నచ్చలేదా? నచ్చితే నచ్చిందని పెట్టుర్రి, నచ్చకపోతే నచ్చలేని పెట్టుర్రి. ఒకవేళ బాగా నచ్చింది అనుకో నెక్స్ట్ ఎపిసోడ్ అని పెట్టుర్రి. సుక్కున మీరు కనుక కామెంట్లు పెట్టకపోయారు అనుకో, ఈ గేమ్ మీకు నచ్చలే అని నేను ఈ గేమ్ మళ్ళీ తీసుకురాను.
ఊరు పోడా, గుడిగా పక్కన వేసుకొని అటు ఇటు ఏం చూస్తున్నావురా? మధ్యలో డోరున్న చూడు, దాన్ని వలగొట్టు.
దీన్నా అన్న, దీన్ని అయితే కొడతానన్న. ఎయ్ 1 2 3 అయ్యి పలిగింది పలిగింది. ఓ అన్నో ఏందన్నా మొత్తం కేసులు పడ్డట్టు అయింది, ఏదో కుయ్ కుయ్ అని మొత్తుకుంటుంది. సరే దోస్తులు, ఈ గేమ్ పేరు చెప్పలే కదా, Thief simulator 2. ఈ ఎపిసోడ్ ఇది కథం, ఇది ఫస్ట్ ఎపిసోడ్. మీకు గిట్ల నచ్చింది అనుకో ఈ గేమ్, కింద కామెంట్ చేసి లైక్ చేయాలి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోరి. మీ దోస్తులని వాళ్ళని నవ్విద్దాం అనుకుంటే వాళ్ళతో వాట్సాప్లో షేర్ చాట్లోనో ఎలోనో దాంట్లో షేర్ చేయాలి. సరే ఉంటాం మరి, రేపు ఇంకో ఇల్లు చూసుకొని మళ్ళీ వస్తా. రేపు పెద్ద ఇంట్లో దొంగతనం చేద్దాం, కిందనైతే కామెడీ చేయాలి.